ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ పర్చేస్ మీరు రెండు కంచి కాటన్ శారీస్ చూస్తాం బాబా పావల తాక్కు లేకుండా బాబా పావరా దాక్కులే బాబు నీకు దండం పెడతాను అలా పక్కకి వెళ్ళి అడుక్కోరా చూస్తుండగానే నాకు తొక్క పోయింది నీకు వచ్చేసింది ఏదో ఒక రోజున మంత్రి వై భయంగా ఉందిరా పో అలా పక్కకి పక్కకెళ్ళి లడుక్కు నీ పక్కన అడుక్కున పేరు ఉంటుంది కదా బాబా లేదా అరే బుడ్డేయ్ పది రూపాయలు బజ్జీలు కట్టా అరే నిన్ను యాడ నువ్వు చూసినట్టున్నదే నన్ను మీరు ఏడా చూసి ఉండట్లేండి అరే నేను చూసినా భయ్యా నాది ఊరు కాదండి ఆ యాదొచ్చింది అదే చాలే పోలీసు వాళ్ళ కళ్ళలోనే మొన్న కొడతావు నిన్ను చెంచల్ కూడా జైల్లో చూసినా బాబు నేను ఆంజనేయల్లి అరే ఆంజనేయుల ఏంటి భయ్యా గిట్లా పకిరిగలు లెక్క అయిపోయినావు చి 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 సోంటర్ కి బాబు ఆ రాంబాబు లేకపోవడం వల్ల నా పరిస్థితి ఇలా అయిపోయింది గట్లన ఆ రాంబాబు కరలపడితే చెప్తాలే ఆ పైసలు స్టేషన్ కి వచ్చి తీసుకో స్టేషన్ కి ఎందుకు బాబు దండగా నీది ఓసీ కేసేగా అయ్యా దీప్ గారు మీకు ట్రైన్ కి టైం అవుతోంది తమరు వెంటనే సరేనయ్యా అసలు ఫుడ్ రాలేదు ఎవరికి టైం లేదు తమకు చిన్న మ్యాటర్ చెప్పమంటే ఆయన ఏ మూడో రౌండ్ లోనూ మీకు ఫోన్ చేసి ఉంటాడు ఆయన కిడ్నాప్ సినిమాలో తప్ప బయట ఎక్కడ ఉన్నాయి సార్ అవును సార్ ముందు మీరు వెళ్ళండి సార్ ఆ ఫోటో నేను కలెక్ట్ చేసి ఆ వెధవల్ని పట్టుకుని ఆయన కూతురు ఆయనకు అప్పగించేసి నేను మీకు ఫోన్ చేస్తాను అంటే నేను వెధవనా మాట మీరు అనుకోవాలి కానీ మేము అనగలవా సార్ మీరు వెళ్ళండి సార్ మేము చూసుకుంటాం అలా దర్గాలంటే ఆ ఫోటో రావాలి అది మీకు నేను ఇవ్వాలి వీర ఎక్కడ దొరికడయ్య కాటి సీన్ లో వీర బాహుల్లాగా సార్ దీపాల్ పిచ్చెగారు ఎవరుండి యా కేశవరావు గారు ఫోటో పంపించారు ఆ ఆ ఫోటో నావి మింగేస్తావా ఈ నూరు కంగారు పడిపోతున్నారు ఫోటో ఇచ్చే తీసుకోండి ఇది పిల్ల తల్లిలాగా ఉంది దీన్ని ఎవరు కిడ్నాప్ చేశాడు అన్నగుండులే ఉంది వారు రోజులు ఊరుకుంటే వాళ్ళే పంపేస్తారు మేపలేక ఇదిగో దీప్చే గారు ఇతరుల మీద మీ ఇష్టం వచ్చిన అభిప్రాయాలు పాస్ చేసే సార్ కావలసిన వాళ్ళు వింటే బాధ బాధపడతారు అది మ్యాట్ ఫోటో వచ్చేసింది అంతా మేము చూసుకుంటాం ఇక మీరు బయలుదేరండి ఇది నా ఇల్లు నా ఇష్టం నేను బయలుదేరాను మావయ్య గారు కోడలు పంచబులగ్నం దాటుతుంది వర్జు వచ్చేస్తుంది త్వరగా బయలుదేరండి మావయ్య గారు బండి దాటిపోతుంది మీరు వెళ్తున్నందుకు బాధగానే ఉంది కానీ వెళ్ళక తప్పదుగా బాధపడకమ్మా చూడమ్మా మా లక్ష్యులే ఉన్నావు నీ చేతి వంట సృష్టిగా తిన్నాను ఈ ఇల్లంతా నీకు అప్పు చెప్తున్నాను అదృష్టమో దురదృష్టమో ఇతను కట్టుకున్నావు ఓకే కానీ మీ ఇద్దరి మధ్య ఇద్దరు ఉండకూడదు ఏం చేతండి బొడ్డ లేకుండా చెట్టాడు కేసాటర్ వచ్చారా సరే పాదండి వెళ్తాను వారు రోజుల్లో వస్తాను అమ్మాయ్యా ఉన్న రెండు రోజులు దూదేకిని టేకిసాడే కాని రాంబాబు ఆ పెద్దాయన ఆయన సరదా కన్నా ఆ పిల్ల నూటికి నూరు పాళ్ళు నీ పిల్లమే నాకు అనిపిస్తుంది మన చెంచు వచ్చింది ఇవాళ గొడవ జరిగింది మీరు జైలుకు పోకముందే నా వాట ఏడు లక్షలు వచ్చే ఏర్పాటు చూడండి అమ్మ దీని తల్లిసేగా తరగా దీన్ని మనం కిడ్నాప్ చేసావా మన ఇద్దర్ని ఇది కిడ్నాప్ చేసిందా అన్నవరం గుండ్లకి కథలు చెప్పేవాళ్ళు కాఫీ హోటల్ సప్లైర్లు కిడ్నాప్ చేస్తే ఇలాగే ఉంటుంది నా భార్య ఫోటో ఈ వేళ మన కష్టాల నుంచి బయటపడేసి నా భార్య ఫోటో కూడా బానే ఉంది అదా మ్యాటర్ ఓకే ఒరే బ్లాక్ టైగర్స్ మిమ్మల్ని నవిలి మింగడానికి నేను ఒక జంతువుని తయారు చేశాను ఆ జంతువు చేతిలో మీరు చావడానికి ఎంతో కాలం పట్టదు ఆ జంతువు పేరేమిటో తెలుసా ఇప్పటికే డెబ్బై మద్దర్లు చేసిన కరీం భయ్య చమరా బాబు కరీం భయ్య వాడేవాడు వాడా రోజుకి పదిహేను పీకలు కూస్తే గాని నిద్రపోడు వాడు వదిలేరు మన మీదకి వాడి కంట మన మ్యాటర్ ఫినిష్ ఇది ఎక్కడి గొడవరా బాబు డైనింగ్ టేబుల్ దగ్గర అత్తి తినేస్తుంది ఫోన్ లో వీడి తినేస్తున్నాడు రోడ్డు మీద తినడానికి ఇంకొక బాబు అడిగితే పారిపోతారండి బాబా

రాంబాబు రాంబాబు అంటూ బెడ్రూమ్ లోకి వచ్చేస్తావేంటి సిగ్గలేదు రాంబాబు దగ్గర నాకు సిగ్గేం చెప్పు అయినా మా ఇద్దరికి ఏ రూమ్ అయినా ఒకటే ఏ లెగు ఎండలో తిరిగి వచ్చాను పడుకొని పాడుకోని నీలాంటి ఆడదాన్ని చూస్తున్నందుకు ఒక ఆడదానిగా నాకు సిగ్గేస్తుంది అవును లేచిన దగ్గర నుంచి ఇరవై నాలుగు గంటలు రాంబాబు అని తిరగాల ఇలా పరాయి తిరగకపోతే ఎవరైనా కట్టుకోకూడదు చూడమ్మా వయసులో ఉన్న పిల్లవి నువ్వు తప్పులేదు నువ్వే కాదు ఇద్దరు మగాళ్ళని సరే నన్ను వస్తావా అని బజార్ లో అడుగుతుంటారు తెలుసా వాళ్ళది ఏం తప్పులేదు ముందు వెనక నాకెవరు లేరు కదా అందుకే నేనంటే అంత కువా కానీ నన్ను అలా చూడని ఒకే ఒక్క మనిషి ప్రపంచంలో ఎవరో తెలుసా రాంబాబు అతనితో కూర్చొని మాట్లాడుతుంటే నాకు చాలా సరదాగా ఉంటుంది ఎప్పుడైనా ఎవరి అనుకో అతను పక్కన కూర్చుంటే ఓదార్పుగా ఉంటుంది ఒక మంచి మనిషి తోడున్నాడన్న ధైర్యం ఉంటుంది అందుకేనమ్మా నాకే కష్టం వచ్చినా అతనితో చెప్పుకోవడానికి వస్తాను అంతేగాని అదేమిటమ్మా ఓ ఆడది మగడు కలిస్తే ఆ పనికైనా ఏమిటి కొడత పెళ్లి చేసుకోమని అడిగావు కదా పిచ్చిదానా నేను పెళ్లి కాకుండానే విధానయ్యాను అదేమిటి మరి అదే కదా ఓ పెద్ద రైటర్ ఉన్నాడు విశ్వామిత్ర అని నీకు తెలుసా అవును అతను నాకు అభిమానం రైటరే ఆయనంటే నాకు అభిమానమే ఆయన్ని ప్రేమించాను ఆయనంటే నాకు చాలా ఇష్టం ఆయన పుస్తకాలంటే ఇంకా ఇష్టం అందుకే ఆయన ఏం చేసినా లేకపోయాను పెళ్లి కాకుండానే నేను తల్లినయ్యాను అసలు చూసావు పాపం దేవుడేం చేశాడు ఆయనకి ఒక లక్షాధికారి ఇరవై లక్షల కట్నం ఇచ్చి వాళ్ళ అమ్మాయి ఇచ్చి పెళ్లి చేస్తానన్నట వాళ్ళ అమ్మా నాన్న ఆ అమ్మాయిని చేసుకొని పట్టుబట్టడ అందుకనే ఆయన నా దగ్గరకు వచ్చి నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను నిన్ను ఉంచుకుంటానే అన్నాడు నేను ఎందుకు చెప్పండి బాబు ఆ పిల్ల జీవితంలో అడ్డు బాగుంటుందా ఏమండి అందుకే నేను ఆయన అడిగాను మీది న్యాయమే కానీ నేను ఒక మాట అడుగుతాను మీరు ఒప్పుకుంటారా అని నేను మాత్రం మీకు అడ్డురాను మీరు ఆ అమ్మాయిని చేసుకోండి మీరు చచ్చిపోయినట్టు నేను బొట్టు చెరిపేసుకుంటాను అన్నాను ఆయన ఏమన్నాడు తెలుసా అది తప్పు చీచి నువ్వు చెరుపుకోకూడదు నేనే చెరిపేస్తానని చెరిపేసి వంద రూపాయలు ఖర్చులకే నిచ్చారు ఆ విషయం మా అమ్మా నాన్న వాళ్ళకి చెప్పాను వాళ్ళిద్దరూ గోదట్ల పడి చచ్చిపోయారు అదృష్టవంతులు కదండి కానీ ఒక్కటి మాత్రం నిజమండి మొగాడు ఆడదాన్ని మోసం చేసినా ఆడది మొగాన్ని కించపరచదండి అందుకే ఆయన ఇచ్చిన వంద రూపాయలతోనే ఈ పుస్తకాలు కొట్టి పెట్టుకున్నానండి ఆయన రాసిన పుస్తకాలే అమ్ముతానండి ఇంకెవరి పుస్తకాలు అమ్మను బాగుంది కదూ చూసారా ఇవన్నీ విశ్వామిత్ర రాసినవే ఆడదే ఆదర్శం స్త్రీయే దేవత ఆడది కన్నీళ్లు కార్చకూడదు ఇవన్నీ విశ్వామిత్ర రాసినవే పుస్తకాలు బాగా రాస్తారు కదండి ఏదో పొరపాటునన్నాను అపార్థం చేసుకోకు ఐ ఎందుకు సారీ కొడతా ఇంత జరిగినా నేను ఎప్పుడు నవ్వుతూ ఎందుకుంటారో తెలుసా ఎందుకు నీ రాంబాబు నాకు ఫ్రెండ్ అయినందుకు వస్తాను మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అనుకుంటే నువ్వే ఆ అది సరే గాని నాకు చిన్న ప్రాబ్లం వచ్చింది నేను లైసెన్స్ లేకుండా పుస్తకాలు అమ్మకూడదని మున్సిపాలిటీ వాళ్ళు అడ్డం పెట్టారు మొన్న కాంట్రాక్టర్ ఇంటికి వెళ్తే చేయి పట్టుకున్నాడు చెల్లెళ్ళను కొట్టాను అందుకే వాడు ఇలా చేశాడు నన్నేం చేయమంటావు చెప్పు కొంచెం విషయం పెట్టవు నేను చూస్తానుగా నువ్వెళ్ళు చూడు పెళ్ళయ్యేదాకా కొంచెం దూరంగా ఉండండి అసలే నువ్వు తొందర మనిషివి ఉంటాను ఉంటా ఎక్కడికి ఆ నీకు వండి పెట్టాలిగా తిండి అందుకోసం అన్ని రెడీగా ఉన్నాయే ఆహా మా విష్ణుమూర్తి చేత వండించావు అన్నమాట కాదు నేనే ఉండాను నువ్వా ఏ నేను ఆడపిల్ల కాదా నువ్వు నుంచి అమ్మా తల్లి నువ్వు గొప్పింటి ఆడపిల్లవే నేను చేసిన పనే వెధో పని చిలికి చిలికి గాలిబానైంది ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయక ఓకేనా ఏవి ఎంతెంత ఉండాలో అన్ని కరెక్ట్ గా ఉన్నాయి పుస్తకం చూసి బాగలేదా బ్రహ్మాండంగా ఉంది పుస్తకం రాసిన వాళ్ళు కూడా ఇంత బాగా చేయలేరు అక్కడికి వెళ్ళి తింటాను అరే కరీంబాయ్ ఆ బాబు జర లిఫ్ట్ అరే సై సాబ్ ఏమైంది బండికి అరే ఒకరు తానికి పోవాలి కరీంబాయ్ దీని తల్లి గాడి ఖరాబ్ అయింది ఎట్లా నడుస్తుంది దందా అరే ఏం చెప్పమంటారు ఎస్ఐ సాబ్ దాదాగిరి గుండాగిరి ఏమి వర్కౌట్ అవుట్ ఉండలేదు అందుకనే ఈసారి ఎమ్మెల్యే అవుదాం అనుకుంటున్నాను అది సరే కానీ సాబ్ ఇప్పుడు మిమ్మల్ని ఎక్కించుకొని నేను మోటార్ సైకిల్ మీద తిరుగుతుంటే చూసే జనం మన ఇద్దరి మధ్యలో ఏదో ప్లగ్ ఉందనుకోరు ఏ ఊరుకో కరీంబాయ్ ఈ దునియాలో గుండా పోలీసులు పోలీసు నేను కపిల్ దేవు లెక్క క్రికెటర్ అవుదాం అనుకున్నా నడిచిందా ఆడి క్యాచీలు పడుతుండు నేను దొంగలు పడుతున్నా పుట్టకతో నువ్వు కోండాగా పుట్టినావా మట్టిలోనే ఉన్నా కదా మంచిగానే నడుస్తుంది గుడ్ మార్నింగ్ సార్ నేను చూసినట్టు ఉన్నదే విష్ణుమూర్తి అని కొన్నాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో పనిచేశాను నీతో ఒక విషయం మ్యాటర్ ఏంటి అరే చెప్తారా బాయ్ మరేం లేదు దుగ్గిరాల కేశవరావు ఎక్స్ మినిస్టర్ తెలిసే ఉంటది అసలు విషయం ఏంటంటే వాడి కూతుర్ని ఎవరో లొత్సానా కొడుకులు ఎత్తుపోయారు అలా తిరిగిందా చెప్పు నువ్వు ఇటు అటు తిరుగుతుంటావు కదా నీ కళ్ళలో పడితే విషయం నాకు జారాయి రెండు పీకలికి పెద్ద భజన ఒప్పుకున్నా వాటాని నీకు కొడతా అలాగే అరే నువ్వు అడుగుతావేంటి భయ్ దాదాలన్నా రక్తపాతం అన్నా నా మా ఒంటికి పడదు కదా మీకంటే అది వృత్తి ఓ మా వృత్తిలో కూడా తేడాలు వచ్చేసి నీ బాయ్ కత్తుల్లో కూడా కల్తీ వచ్చేసింది ఈ మధ్య చిన్నప్పుడు అయితే ఒక ఏటుకు పీక దిగేది ఇప్పుడు పదేట్లేసిన ఒక పీక తెగట్లేదు బాధపడాల్సిన మ్యాటర్ కాస్త జాగ్రత్తగా కనిపెడుతుండు ఇన్స్పెక్టర్ సార్ వస్తా నీ తల్లి ఏందిది దుర్యోధనుడు తారీఫీ చేసిన మయసభ లెక్క జబర్దస్తున్నది ఎవరిది బంగ్లా బాగా కూర్చోండి మా కింద ఇన్స్పెక్టర్ ఉన్నాడు నిన్ను చూసాడంటే కొంప మురుగుతుంది నా ఇష్టం నన్ను ఎవరు ఆపలేరు వెళ్తాను ఆయనతో మాట్లాడతాను ప్లీజ్ తల్లి నేను చెప్పేది విను విను అయ్యో కింద ఇన్స్పెక్టర్ ఉన్నాడు పైకి పదా విన్ను ఏం కదా సప్పుడు పైన ఫైరింగ్ ఇట్ అయితే ఉందా ఏంది లేదండి లేడీస్ జెంట్స్ ఇండోర్ గేమ్స్ లేడీస్ జెంట్స్ ఇండోర్ గేమ్సా దానికి ఎంత సప్పుడు అవుతుందా అని గుడ్ మార్నింగ్ సార్ వరి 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 ఓరాం బాబు యాడి పోయినవయ్యా ఇయాల రేపు బిల్కుల్ కండ్ల పడతలేవు ఏం చేయమంటారండి అన్ని పర్సనల్ ప్రాబ్లమ్ ఇలా మీ ఓనర్ ఓ పాలి గలవమని లొల్లి చేస్తుండు దీని తల్లి కొత్త బంగలాకి వచ్చినవ కదా దావత గీవత వైను గీత ఏమీ లేదా ఎస్ఐ గారు వైన్ తీసుకుంటారా నడుస్తుంది రాంబాబు ఎవలే కూర మామలా అమ్మ విష్ణుమూర్తి దీని తల్లి నువ్వు చెన్నోనివి కాదు తీసుకోండి వీళ్ళు దాగరామలా వాళ్ళకి తులసి తీర్థం తప్ప ఏమీ పడదు అగో నీ అవ్వ వైన్ కూడా దాగరా అనే ఈ ఆడోలు తాగే ఇంకో పెడుతూ కుషామ జాతం ఇతని పేరు తిక్కా వెంకటరమణ వయసు ఇరవై రెండు సంవత్సరాలు మధ్య స్థిమతో లేక ఇంట్లోంచి పారిపోయాడు ఇతను ఆచూకీ తెలిసిన వారు తిక్కా శంకరయ్య పెంటపాడు అనే చిరునామాకి తెలియజేయ కోరుచున్నారు చుచీ ఎంతో పిచ్చి మాత్రం కొంపుతులు పాలు పడవాడు కొడుకు

అవును దస్తగిరా నా ఈ టీవీ స్టేషన్ లోకన్నా మీ పోలీస్ స్టేషన్ లోనే మంచి ఎంటర్‌టైన్‌మెంట్ గా ఉందనుకుంటాను మంచి రేపులు సెక్స్ ఏ క్లాస్ బ్లూ ఫిల్మ్లు అగో అగో ని తాలి డిపార్ట్మెంట్ ని జోక్ వస్తా చెల్లి వస్తా అన్న వస్తా ఆ ఆంజనేయలు ఒకటి పరేషాన్ అవుతూండి जरा హోటల్ వరకు పోయి రాదు భయ్యా అలాగే ఈ ఇన్స్పెక్టర్ గారిని గేడ దగ్గర సాగన పోస్తా ఓ ఏంటి అలా చూస్తున్నా ఆ ఏం లేదు నువ్వు కట్టడం వల్ల ఈ చీర కన్నా వచ్చిందా లేక ఈ చీర వల్ల నీ కన్నా వచ్చిందా అని చూస్తున్నాను నీ వల్ల నాకు దరిద్రం వచ్చింది పోలీసులు కనపడింది ఆలస్యం చేస్తే మా డాడీ సిఆర్పి వాళ్ళని కూడా దింపుతారు ఐ వాంట్ మనీ గెట్ ఇట్ అట్ వన్స్ కవిత్వమా కవిత్వం నా మహానికి మా ఆయన గురించి తెలియని వారంటూ ఎవరూ లేరు పెద్ద పెద్ద మంత్రులకే సలహాలు ఇస్తూ ఉంటారు మంత్రుల గురించి ముఖ్యమంత్రికే సలహాలు ఇస్తూ ఉంటారు ఇంతకు ముందు ఎఫ్ ఐ ట్రాన్స్ఫర్ చేయించి నేనే అలాంట ఆయన వారం రోజుల నుంచి అమ్మ బాగుంది రామాయణ అంట విని రాముడికి సీత ఏమవుతుంది అన్నట ఆయన పేరు ఇష్టమొత్తయి ఏందో లొల్లి ఇది పోలీస్ స్టేషన్ రైల్వే స్టేషన్ ఏమాయ జన శిగర చూడందుకో ఏమైందమ్మా మా ఆయన వారం రోజుల నుంచి కనిపెట్టలేదండి ఇదిగో ఫోటో పోలీ తీయరాదు నాలుగు దినాలు మంచిగా గాలి తీనొస్తాడు చూడనీకైతే దేశం ముందు లెక్క కొడుతుండు ఎక్కడో చూసిన టీవీలో కూడా ఫోటో ఇచ్చాను నే టీవీలో చూడలే ఆ వీడిని కలిసిన ఎక్కడున్నారో చెప్పండి నేనే ఆయన భార్యని ఏంది నగరాలు చేస్తున్నావా తేరి ఈయన చూసినా ఈయన ఫ్రెండ్లని చూసినా పాపం కామె నాకు ఆ బాటిల్ వైన్ కూడా ఇచ్చింది ఎంత పోలీసు మాత్రం గప్పుడే మరుస్తానా అని లేదు సార్ అది ఏంది వాళ్ళ ఫ్యామిలీలో పుల్లబెట్టడానికి చూస్తున్నావా పొక్కలో పడేస్తా అరేడ్డు జరగ ఉషారగా ఉండాలెడ్ సరదా లేకున్నది లేదండి నేను చెప్పేది నిజం మీకు దండం పెడతాను ఆయన అడ్రస్ ఇవ్వండి మంచిది ఇస్తా కానీ ఏదైనా గర్వడ గెట్ అయిందో ఇద్దరిని బొక్క లేచి బొక్కలో పడేస్తా ఆ హలో చూడండి ఎంత ఖర్చైనా పర్వాలేదు నేను చూసుకుంటాను ప్లీజ్ ఈ విషయంలో మీరు చాలా ఇంట్రెస్ట్ తీసుకోవాలి నేను చెప్పానుగా ఈ సంగతి ముఖ్యంగా అతనికి తెలియకూడదు ఓకే ఎవరికి ఫోన్ నీకెందుకు నువ్వు ఇక్కడ విషయం ఎవరికి తెలియకూడదు నీకు తెలుసుగా పోని విష్ణు అలాగే ఇక్కడ లేడు నువ్వు ఇక్కడ చెడిపో మరి నీ చెల్లి ఆపరేషన్ నీకు నా వల్ల డబ్బు రావాలి గుర్తుంచుకో పుస్తకం తర్వాత చదువుకోవచ్చు చూడు డేంజరస్ లేడీ క్యారెక్టర్ ఇప్పుడే రిక్షా దిగింది ఆ మ్యాటర్ చూడు ఎవరవిడ బోల్ ఓ మహాపతివ్రత గొప్ప శీలవతి రోజుకు రెండు సార్లు ముగ్గురు కాల్చు తింటుంది నీకే అవుతుంది సిగ్గు విడిచి చెప్పుకోవాలంటే పెళ్ళాం నువ్వు ఆ మ్యాటర్ సరిగ్గా డీల్ చేయకపోతే కొంప కొల్లేరు అయిపోతుంది చూడు నువ్వు ఎన్ని గుండెలే నీకు నా ముగ్గుని వల్ల వేసుకొని నా సంసారాలు ఇప్పుడు వస్తావా అసలు నువ్వెవరు మా ఆయన తెలియదా నీకు వాయువేకుల విష్ణుమూర్తి అంటే ఈ అంతా తెలుసు ఆయనకి తెలియని వృత్తి లేదు ఆయన వెళ్ళని ఆఫీసు లేదు ఆయన పెట్టని సంతకం లేదు మినిస్టర్లంతా ఆయనతో ఫోటోలు దిగేవారు తెలుసా చెయ్యత్తు మనిషి చక్కటి బొద్దింక మీసాలు గ్రాఫు ఉన్నారు నామతి మండ నేన్ని చూసినా ఆయనలాగే కనపడుతుంది కాదు నీలాంటి వాళ్ళకి కళ్ళు బయలు కమ్మి కనపడ్డా కనపడినట్టే ఉంటుంది ఏమిటే కవిత్వం మాట్లాడుతున్నావు ఆయన వయసు ఏంటి నీ వయసు ఆయనతో నీకేమిటి సంబంధం సిగ్గులేందానా ఎందుకు సిగ్గు నేను ఆయన కూతుర్ని ఆయన నాకు బాబాయ్ బాబాయ్ మరి చెప్పలేదే ఇందకటి నుంచి నువ్వు చెప్పనిస్తేగా అసలు ఆయన మీద నీకు ఏం హక్కుందనొచ్చో ఆయన నీ దగ్గర ఉన్నప్పుడు ఆయనకి మనశాంతి లేకుండా చేశావు ఆయన మీరంతా కాకుండా పొడిచూ తిన్నారు ఇప్పుడు సోఖండాలు పెట్టి లాభం లేదు అతను కాబట్టి ఇంకా సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా బతుకున్నాడు ఇంకొకరైతే ఏ రైలు కిందో గోదాట్లోనో వాడు చచ్చేవాడు అయ్యయ్యో అంత మాట అనకమ్మా ఆయన ఎక్కడున్నా వెయ్యేళ్ళు చల్లగా ఉండాలి నా మంగళసూత్రం కలకాలం నిలవాలి మంగళసూత్రం కళ్ళకద్దుకుని నలపూసలు మింగేస్తే భర్తలు చల్లగా ఉండరు వాళ్ళని లాలించాలి ప్రేమించాలి పెళ్ళైన దానికి కాపురం గురించి పెళ్లి కానిది చెప్పాల్సి వచ్చినందుకు సిగ్గుపడుతున్నాను పొరపాటు అయిపోయింది అసలు నాకేం అక్కర్లేదు ఆయన ఇంటికి వస్తే చాలు చూడమ్మా నేనన్న మాటలు నువ్వేం మనసులో పెట్టుకోకు ఆయన వస్తే నా మనసులో మాట ఇది అని చెప్పు ఆయన తప్పకుండా ఇంటికి రమ్మని చెప్పమ్మా మ్యాటర్ బ్రహ్మాండంగా డీల్ చేసావు థ్యాంక్స్ ఇక మా కొంప కొల్లేరు కాదు నల్లేరు మీద నడక వాట్ ఇస్ దిస్ నాన్సెన్స్ ఇక్కడ నుంచి అరే జాగ్రత్తగా ఇది అర్థం కాని మ్యాటర్ వావ్ ఐ గాట్ ఇట్ ఐ గాట్ ఇట్ ఎక్కు గారుకు బయట విన్న వాళ్ళు పిచ్చి పట్టింది అనుకుంటారు ఎవరేమనుకున్నా సరే ఇంతకంటే గట్టిగా అరుస్తాను విష్ణుమూర్తి ఇలాంటి టైంలోనే ఉండవు అసలు విషయం ఏంటి బోల్ మెడ్రాస్ ఫర్టిలైజర్స్ ఫ్యాక్టరీలో మా ఫ్రెండ్ పాదసార్ ఉద్యోగం ఇప్పించాడు నెలకు జీతం ఎంతో తెలుసా నాలుగు వేల రూపాయలు రేపే మెడ్రాస్ వెళ్ళాలి వెంటనే ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఆ ఉద్యోగాన్ని అడ్డ పెట్టుకుని వాడిని ఎక్కడైనా లోన్ ఇప్పించమంటాను ఆ లోన్ తో నా చెల్లెలకు ఆపరేషన్ చేయించాలి అబ్బా నీ గొడవ వదిలింది మరి నేను ఇంకా నిన్ను డబ్బు కోసం అడ్డం పెట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు నన్ను ఏం చేయమంటావు ఐ డోంట్ నో నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చు ఆ కృష్ణమూర్తి ఎవరిని అడగడానికి నేను నీ దగ్గర ఉన్నది కేవలం డబ్బు కోసం నన్ను ఇక్కడ తీసుకొచ్చింది నేను వెళ్ళాలంటే మీరు నన్ను ఆపగలరా నేను కావాలనే ఇక్కడ ఉన్నాను ఉంటే ఇప్పుడు వెళ్ళిపో కావాలంటే ఇదిగో నేను అసలే తిక్కదాన్ని తిక్క రేగిందంటే మంచిదాన్ని కూడా కాదు నేను ఇక్కడ ఎందుకున్నాను నీతో ఎందుకు చదువుగా ఉన్నాను మనం కలిసి మాట్లాడిన మాటలకు అర్థం ఏమిటో నాకే కాదు నీకు తెలుసు నాకు తెలియదు నీకు తెలిస్తే చెప్పు నీకు తెలుసు నీ నోటితోనే చెప్పాలి లేదా ఈ క్షణమే నీ కళ్ళ ముందు చేస్తాను ఒకరి నిర్ణయం ఆపడానికి నేనేవర్ని నేను చేస్తానంటే కూడా నీకు బాధగా లేదా నువ్వు చావని నాకు తెలుసుగా నువ్వు ప్రేమించిన నేను బతికే ఉన్నానుగా నువ్వు నన్ను ప్రేమించలేదుగా అని నువ్వు నన్ను అడగలేదుగా నువ్వు అడగకుండా నేను అడిగితే అసలే తెక్కదానివే నన్ను కొట్టేస్తే